ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టి జైల్లో ఉన్న వ్యక్తిని కలిసిన జగన్ కూడా తమకు నీతులు చెప్పడం విడ్డూరంగా ఉందన్నారు ఏపీ టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు. గడిచిన ఐదేళ్లుగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వైసీపీకి పదకొండు సీట్లతో ప్రజలు బుద్ధి చెప్పారని ఆయన అభిప్రాయపడ్డారు. అయినా జగన్ తన తీరును మార్చుకోవడం లేదని పల్లా విమర్శించారు. సొంత బాబాయి చనిపోతే పట్టించుకోని జగన్ విధ్వంసకారుల్ని మాత్రం వెనకేసుకొస్తున్నారని ఆయన మండిపడ్డారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళడానికి కోసం ఇంకా ఇది గుండాల జగన్మోహన్ రెడ్డి గారికి బంధాలు బంధుత్వాలు కూడా ఉండవనడానికి ఒక నిదర్శనం చెప్తున్నా. పదకొండు ఆయన పిన్నెల్లి రామకృష్ణ గారి దగ్గరికి అయితే చార్టర్డ్ ఫ్లైట్లు వెళ్ళినట్టున్నారు. అదే వాళ్ళ బాబాయ్ గారు చనిపోయినప్పుడు మాత్రం తెల్లవారి ఐదు గంటలకే తెలిసింది, కానీ సాయంకాలం ఐదు గంటలకి వెళ్ళారు, పన్నెండు గంటలు పెట్టింది వెళ్ళడానికి. దీనికి సమాధానం ఏం చెప్తారు చెప్పండి? ప్రజలు గమనించలేదు అనుకుంటున్నారా? కనుక జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే మీరు ఒక ఒక స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక పార్టీని నడుపుతున్నారు. ఆ పార్టీ నడిపేటువంటి నాయకులు ఎలాగ ఉండాలంటే ప్రజలకు సమాధానం చెప్పేటట్టుగా ఉండాలి, ఆదర్శంగా ఉండేటట్టుగా ఉండాలి, ప్రజలు ప్రజలకి ఒక అంటే ఒక సమాచారం ఇచ్చేటట్టుగా ఉండాలి. అంతేగాని నా మూలాలన్నీ కూడా ఒక నేర చరిత్రతో కూడినట్టు కనుక నా ప్రవర్తన ఇలాగే ఉంటుంది, అయినా మళ్ళీ ప్రజలు నాకు పట్టం కడతారని పకటకాలు కండం మానండి. ఇప్పటికైనా సరే ఒక నిర్మాత్మ నిర్మాణాత్మకమైనటువంటి విమర్శలు చేయండి, నడవండి. ప్రజలు ఏమైనా ఇప్పుడు పాలనలో ఉన్నాం మేము, ఏదైనా తప్పు చేస్తే దాన్ని నిర్మాణాత్మకంగా మీరు విమర్శ చేయండి, మేము తీసుకుంటాం. పాలనలో ఉన్నాం కనుక మేము మా నాయకులందరికీ చెప్పి మంచిగా నడుచుకోవాలని చెప్తాం. కానీ మీరు ఏదో చెప్తే ఇక్కడ నమ్మేది ఎవరు లేరు. మళ్ళీ మీకు ప్రజలు చెప్పి బుద్ధి చెప్పేటువంటి రోజులే ఉంటాయని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకంతో ఈ రాష్ట్రాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయగలరనే నమ్మకంతో ఈరోజు తెలుగుదేశం పార్టీకి మరి ఓటు పట్టం కట్టడం జరిగిందని సంగతి ప్రతి ఒక్కరు గమనించాలని. తెలుగుదేశం పార్టీ అంటే అనుభవం ఉన్నటువంటి నాయకత్వం మాకుంది, అనేక మంది నాయకులు ఉన్నారు, అలాగే యువ నాయకత్వం ఉంది. ఈ రెండు గమనించి ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి తెలుగుదేశం పార్టీతో సాధ్యపడుతుంది, అది చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతోనే సాధ్యపడుతుంది అని చెప్పేసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టారని చెప్పేసి తెలియజే తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు కూడా చెప్తున్నాం, మళ్ళీ ఇరవై ఇరవై తొమ్మిదిలో కూడా ప్రతి కార్యకర్తను కూడా పార్టీతో మమేకమై ప్రజల మన్నలు గెలుచుకొని మేము ఇంకో పది సంవత్సరాలు అధికారంలో ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.